నా ప్రియ సహోదరి సహోదరులందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈ క్రిస్మస్ పండుగ ద్వారా ఆదరణ, ప్రేమ, సంతోషం, సమాధానాలతో నిండి ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నా. యుద్ధ భూమిలో క్రిస్మస్ పండుగ. అది 1914వ సంవత్సరమున మొదటి ప్రపంచ యుద్ధం హోరాహోరీగా సాగుతున్న యుద్ధం. క్రిస్మస్ పండుగకి ఇంకా 2 రోజులే మిగిలి ఉన్నాయి. జర్మనీ, ఫ్రాన్సులు ఘోర యుద్ధంలో పోరాడుతున్నాయి. 12వ పోపు అయిన బెనటికన్ కనీసం క్రిస్మస్ రోజు అయినా మీ ఆయుధాలు పక్కన పెట్టి క్రీస్తు శాంతి పండుగను జరిపించాలని చెప్పాడు. యుద్ధ సన్నాహాల్లో నిమగ్నమైన ఇంగ్లీష్ సైనికులకు అవతల వైపున ఉన్న జర్మనీ సైనికుల దేశం నుండి కాంతులు వెలుగుతున్నాయి. అవి ఒక కొత్త రకం బాంబు అని వీళ్ళు మొదట భ్రమపడ్డారు. అదొక వెలుగుతున్న క్రిస్మస్ ట్రీ అని గమనించారు. అంతేకాకుండా తమకెంతో ఇష్టమైన క్రిస్మస్ పాటను విన్నారు. కరుడుగట్టిన హృదయాలు ఈ పాటతో కరిగిపోయాయి. శాంతి సమాధానం కలుముకుంది. అప్పటి వరకు బద్ధ శత్రువులైన సైనికుల చేతులు శుభాకాంక్షలతో కలిశాయి. స్వీట్లు పంచుకున్నారు. యుద్ధ వాతావరణము ప్రేమ, సంతోషం, సమాధానంతో నిండింది. తర్వాత సరదాగా ఆడుకున్న క్రికెట్ మ్యాచ్ ఇంగ్లాండ్ విజయం పొందింది. ఇంగ్లాండ్ గెలిచిన ఇరు సైనికులు మాత్రం క్రైస్తవుల హృదయాలను గెలుచుకున్నారు. బెల్జియం, ఫ్రాన్స్ల సరిహద్దుల మధ్య ప్లానర్లు అనే చోట జరిగిన క్రిస్మస్ ప్రపంచంలోనే అద్భుతమైన క్రిస్మస్గా చరిత్రకెక్కింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు ఆ రెండు దేశాల మధ్య భయంకరమైన యుద్ధాలు, యుద్ధ వాతావరణాన్ని వదిలి ప్రేమ వాతావరణాన్ని కలిగించిన క్రిస్మస్ వేడుకలు ఒక్క శత్రువు విషయంలోనైనా నేడు నిన్ను కనీసం అహం, గర్వం, కోపం అనే ఆయుధాలను విడిచిపెట్టేలా చేస్తుందా? ఒక్కసారి ఆలోచించు. క్రిస్మస్ అంటే కరుణ, ప్రేమ, శాంతి, సమాధానం, తగ్గింపు మనసు అని గుర్తించు. ఇదే అసలైన క్రిస్మస్. ఏసే మార్గము, సత్యము, జీవం. ఆయన యందు విశ్వాసముంచు, నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. ఆమేన్.